ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
శ్రీస్తుతి భక్తి ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. అష్టాదళ పాద పద్మారాధన అనే సేవకు అంకురార్పణ ఎలా జరిగింది? తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆఫీసు పీవీఆర్కే ప్రసాద్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవోగా పనిచేస్తున్నారు. సరిగ్గా అవే రోజుల్లో దేవస్థానం వారు కూడా తమ స్వర్ణోత్సవపు సంవత్సరం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలోనే ఎప్పటికీ నిలిచిపోయేట్లుగా ఏదన్నా ఒక కొత్త పని మొదలు పెడితే బాగుంటుందన్న ఆలోచనలో ఉన్నారు. వారంతా ఆలోచన అయితే చేశారు, కానీ ఎన్ని దఫాలుగా ఎన్ని మీటింగులు పెట్టి ఎంత చర్చించినా ఆ ఆలోచనను ఆచరణలో పెట్టడంలో మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయాయి. సమయం దగ్గర పడుతోంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితి. వెంటనే ఏదో ఒకటి ప్లాన్ చేయకపోతే అబాసుపాలు అవుతామన్న భయం అందరిలోనూ ఏ మూలో ఉంది. అక్కడున్న వారిలో టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్న కొద్ది మంది పేరొందిన ప్రముఖులతో పాటు మరికొంతమంది ముఖ్యమైన ఆలయ అధికారులు కూడా ఉన్నారు. అప్పుడక్కడ వేడిగా వాడిగా చర్చ జరుగుతోంది. చర్చ అయితే జరుగుతోంది, కానీ తమ స్వర్ణోత్సవ సంవత్సరం సందర్భంగా స్వామివారికి కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయంలో మాత్రం అక్కడున్న పెద్దలు ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారు. సమయం గడుస్తుంది. ఈవో పీవీఆర్కే ప్రసాద్ అసహనం. సరిగ్గా అదే సమయంలో తలుపు తీసుకుని ఆఫీస్ అటెండరు మెల్లగా ప్రసాద్ దగ్గరికి వచ్చారు. అసలే చిరగ్గా ఉన్న ప్రసాద్ గారు టైం కాని టైంలో వచ్చిన ఆ అటెండర్ను చూసి ఏంటయ్యా అని మరింత చిరాకు పడిపోతూ అడిగాడు. కంగారు పడ్డ అటెండరు తన నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని ఆయన ముందు కొంగి, సార్, మిమ్మల్ని కలవటం కోసం గుంటూరు నుండి ఎవరో భక్తులు వచ్చాడు అని మెల్లగా చెప్పాడు. చిర్రెత్తుకొచ్చింది ప్రసాద్ గారికి. ఎవరయ్యా అతను? ఇప్పుడు ఇంత అర్జెంటుగా మీటింగులో ఉంటే నన్ను డిస్టర్బ్ చేసి మరీ చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది? కాసేపు ఉండమను, మరి కాస్త చిరాకు పడిపోతూ అన్నాడు ప్రసాద్. చెప్పాను సార్, కానీ ఏదో అర్జెంటుగా మీతో మాట్లాడాలట. అతని పేరు షేక్ మస్తాన్ అని చెప్తున్నాడు. కొద్దిగా భయపడుతూ చెప్పాడు అటెండర్. షేక్ మస్తానా అని ముందు కాస్త ఆశ్చర్యపోయినా, ఎవరో ముస్లిం భక్తుడు ఏదో రికమెండేషన్ లెటర్తో వచ్చి ఉంటాడు, మా వాళ్ళు నా దగ్గరికి పంపించమంటారు, మళ్ళీ బయటకు పోవడం ఎందుకు, ఏదో రెండు నిమిషాలు అక్కడే మాట్లాడి పంపిస్తే సరిపోతుంది కదా అని మనసులో అనుకుంటూ, సర్లేవయ్యా ఇక్కడికే రమ్మన్ అని అటెండర్తో చెప్పి పంపించేశాడు ప్రసాద్.
ప్రసాద్ గారికి కానీ అదే రూమ్లో ఉన్న ఏ ఇతర బోర్డు మెంబర్లకు కానీ తెలియని విషయం ఏమిటంటే, కాసేపట్లో తమ ముందుకు రాబోతున్న ఆ ముస్లిం భక్తుడు కేవలం ఒక భక్తుడు మాత్రమే కాదని, స్వయంగా తమ స్వామివారు పంపిస్తే తమ దగ్గరికి వస్తున్నాడని, అంతేకాకుండా అతని ద్వారానే తాము ఇన్నాళ్లుగా తలలు బద్దలు కొట్టుకుంటున్న తమ స్వర్ణోత్సవ సంవత్సర సమస్యకు కూడా గొప్ప పరిష్కారం దొరకబోతుందని ఏవీ తెలియని ఆ పెద్దలంతా ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటే ఆ ముస్లిం భక్తుడు ఒక్కడు బయట వెయిటింగ్లో హాల్లో ఉన్నాడు. సరిగ్గా అప్పుడే అటెండర్ బయటకు వచ్చి ఆ ముస్లిం భక్తుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, సార్, మా సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు. అప్పటిదాకా తాను కూర్చున్న చెక్క కుర్చీలోంచి లేచి ఆ అటెండర్కి thanks చెప్తూ ఆ ముస్లిం భక్తుడు ఒక్కో అడుగు వేసుకుంటూ బోర్డు రూమ్లోకి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాడు. వెళ్తూనే రెండు చేతులు జోడించి అక్కడున్న వారందరికీ ఎంతో వినమ్రంగా నమస్కారం చేసి ఆ తర్వాత మెల్లగా ప్రసాద్ గారి వైపు తిరిగి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, నా పేరు షేక్ మస్తాన్, మాది గుంటూరు జిల్లా, మాది చాలా పెద్ద కుటుంబం. అన్నదమ్ములం అందరం కలిసి ఉమ్మడిగా ఒకే ఇంట్లో ఉంటాం. మా కుటుంబానికి ఇక్కడ ఓ చిన్నపాటి వ్యాపారం ఉంది. ఎన్నో తరాలుగా మేమంతా స్వామివారి భక్తులం. మా తాత ముత్తాతల కాలం నుండి కూడా మా కుటుంబ సభ్యులమంతా చిన్న పిల్లలతో సహా ఒక పద్ధతి ప్రకారం పొద్దున్నే లేచి స్వామివారి ముందు నిలబడి శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం పఠిస్తాం. అట్లాగే ఏమాత్రం తప్పుపోకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపత్తి మంగళాశాసనాలు కూడా పఠిస్తాం. నా మట్టుకు నేను శ్రీనివాస గద్యం మొత్తం పొల్లుపోకుండా అప్పచెప్పగలను. తరతరాలుగా మా ఇంట్లో మరో ఆచారం కూడా ఉంది. అదేమిటంటే, మేమంతా కలిసి ప్రతి మంగళవారం పొద్దున్నే లేచి మా పెరట్లో పూచే రకరకాల పూలతో స్వామివారికి నూట ఎనిమిది నామాలుగా ఒక్కొక్కటిగా పఠిస్తూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు చొప్పున సమర్పిస్తూ శ్రీ స్వామివారి అష్టోత్తర శతనామ పూజ చేస్తాం. అయ్యా, ఇంతకు నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మా తాతగారంటే మా తండ్రి గారి తండ్రి గారు తన చివరి రోజుల్లో స్వామివారికి తన స్వార్జితంతో నూట ఎనిమిది బంగారు తామర పూలు చేయించి శ్రీవారి ఆలయంలో సమర్పిస్తానని మొక్కుకున్నారు. మొక్కైతే మొక్కుకున్నారు కానీ పాపం వారి ఆరోగ్యము అంతంత మాత్రమే, ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే కావటంతో చేతి కొద్దీ కొద్ది బంగారు తామర పూలు మాత్రమే చేయించగలిగారు. ఆ తర్వాత తండ్రి గారి మొక్కు తీర్చే బాధ్యత తనది కూడా అవుతుంది కాబట్టి మా తండ్రి గారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క రూపాయి కూడబెట్టి మరికొన్ని బంగారు పూలు చేయించారు. అంత కష్టపడి చివరిగా మొక్కు తీర్చకుండానే మా తండ్రి గారు కూడా వారి తండ్రి గారి లాగానే వెంకటేశ్వర స్వామి సన్నిధిలోకి వెళ్ళిపోయారు.
మరి మా తాతగారిది తండ్రి గారిది మొక్కు తీర్చాల్సిన బాధ్యత ఇంటికి పెద్ద కొడుగ్గా నా మీద కూడా ఉంటుంది. కాబట్టి నా ఆర్థిక పరిస్థితి కూడా పెద్దగా సహకరించకపోయినా నేను కూడా ఎంతో కష్టపడి నా వంతు ప్రయత్నంగా ఆ మిగతా బంగారు పూలు కూడా పూర్తి చేయించాను. ఈ మధ్యనే కరెక్ట్గా నూట ఎనిమిది పూల లెక్క పూర్తయింది. ఎంతో భక్తితో అవి స్వామివారికి సమర్పించాలని మా కుటుంబ సభ్యులమంతా మొత్తం యాభై నాలుగు మంది మీకు కలిసి ఇందాకే కాలిబాటన కొండకెక్కి ఇక్కడికి చేరుకున్నామంటూ కాసేపాగి అందరి వైపు ఒక్క నిమిషం తదేకంగా చూశాడు షేక్ మస్తాన్. ఆ తర్వాత మెల్లగా అసలు విషయం బయటపెట్టాడు. అయ్యా, ఇప్పటికే మీ అమూల్యమైన సమయం చాలా తీసుకున్నాను. కానీ చివరగా పెద్దలందరికీ నాదొక చిన్న విన్నపం. మూడు తరాలుగా మా కుటుంబ సభ్యులమంతా ఎంతో శ్రమపడి ఈ బంగారు తామర పూలు చేయించాం. ఇవి ఒక్కొక్కటి ఇరవై మూడు గ్రాముల బరువులు ఉంటాయి. కాదనకుండా మీరు వాటిని స్వీకరించి ఏదో రూపేణా స్వామివారి కైంకర్యంలో ఉపయోగిస్తే మా కుటుంబం మొత్తానికి కూడా గొప్ప సాయం చేసిన వారు అవుతారు అని ఆయన ప్రాధేయపడ్డాడు. మా తాతగారి ఆత్మలు కూడా శాంతిస్తాయని విన్నవించుకున్నాడు. మీ దగ్గరకు వచ్చాను, ఇక మీ ఇష్టం, నిర్ణయం మీకే వదిలేస్తున్నాను అంటూ వినమ్రంగా అందరికీ రెండు చేతులెత్తి మరోసారి నమస్కారం చేసి అప్పుడు మెల్లగా తన చేతిలో ఉన్న ఒక బరువైన సంచిని తీసి ప్రసాద్ ముందున్న టేబుల్ మీద పెట్టాడు షేక్ మస్తాన్ అనబడే అతి గొప్ప ముస్లిం భక్తుడు. నిశ్శబ్దం, నిశ్శబ్దం, నిశ్శబ్దం. కొన్ని క్షణాల పాటు అక్కడ ఇంతకంటే వర్ణించడానికి వీలు కాని నిశ్శబ్దం తాండవించింది. అక్కడున్న వారందరూ ఓ మహాశిల్పి చెక్కిన గదిలో వదిలేసిన మహాత్ముల శిలా విగ్రహాల్లాగా స్తంభించిపోయారు. అక్కడ గది మూలల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఫ్యాన్లు తిరుగుతున్నాయి. ఆ శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఎంతో సాదా సీదాగా కనబడుతూ తమ మధ్యన మామూలుగా నిలబడి ఎన్నో అద్భుత విషయాలను చెప్పిన ఆ గొప్ప శ్రీవారి ముస్లిం భక్తుడి మాటలకు చేష్టలొడిగి ఉన్నవారంతా అందరికంటే ముందు తేరుకోలేకపోయారు. కానీ ఈవో పివి ఆర్కే ప్రసాద్ గారు తేరుకొని దివి నుండి దేవదేవుడే దిగివచ్చాడా అన్న ఒక అతి చిన్న అనుమానం బ్లిత్తపాటు కాలంలో మహోగ్ర రూపం దాల్చింది. ఆయన మనసంతా ఆక్రమించింది. ఉత్తర క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక్క ఉదుటన లేచి షేక్ మస్తాన్ దగ్గరికి చేరుకున్నాడు ప్రసాద్ గారు.
కళ్ళ నుండి ధారగా కన్నీళ్లు కారిపోతుండగా షేక్ మస్తాన్ రెండు చేతులు పట్టుకొని ఎంతో ఆర్ద్రతతో, మస్తాన్ గారు, మమ్మల్ని దయచేసి క్షమించండి, మీరెవరో తెలియక ఇంతసేపు మిమ్మల్ని నిలబెట్టి మాట్లాడించాను, రండి అంటూ ముందు తన కుర్చీ దగ్గరకు తీసుకెళ్ళి తన పక్కనున్న కుర్చీలో కూర్చోబెట్టుకొని ఆ తర్వాత మెల్లగా ఇట్లా అన్నాడు, మస్తాన్ గారు, ఇక్కడున్న మేమంతా మా సర్వీసులో ఎంతోమంది గొప్ప గొప్ప భక్తుల్ని చూశాం, కానీ మీ అంతటి అద్వితీయమైన భక్తుని మాత్రం ఇప్పుడే చూస్తున్నాం. ఒక రకంగా మిమ్మల్ని చూడగలగటం మా పూర్వజన్మ సుకృతం అనుకోండి. బహుశా మిమ్మల్ని ఆ శ్రీనివాసుడే మా దగ్గరికి పంపించాడేమో, ఎవరికి తెలుసు. కానీ నాదొక విన్నపం, ఈ అమూల్యమైన బంగారు తామర పూలను టీటీడీ తరఫున ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్గా నేను తప్పకుండా స్వీకరిస్తాను. కానీ వీటిని స్వామివారి సేవలో వెంటనే ఉపయోగిస్తామని మాత్రం ఈ క్షణంలో మీకు మాట ఇవ్వలేను. ఎందుకంటే పేరుకు మేము కూడా శ్రీవారి సేవకులమే, అయినా ప్రభుత్వం తరఫున బాధ్యతలు నిర్వర్తిస్తున్నాం కాబట్టి మాకు కొన్ని పరిమితులు ఉంటాయి. వాటిని అధిగమించటానికి మాకు చాలానే సమయం పడుతుంది. అయినా సరే ప్రయత్న లోపం లేకుండా నా వంతు కృషి చేసి వీలున్నంత తొందరగానే మీ పని పూర్తి చేసి మీకు కబురు పెడతాను. ఏం చేస్తారనేది మాత్రం ఇప్పుడే చెప్పలేము. మీరు మీ అడ్రస్సు, ఫోన్ నెంబరు మాకిచ్చి వెళ్ళండి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను. అంతవరకు కాస్త ఓపిక పట్టండి అంటూ షేక్ మస్తాన్ రెండు చేతులు పట్టుకొని ప్రసాద్ గారు ఇట్లా అన్నారు. మస్తాన్ గారు చివరగా ఒక్క మాట, ప్రస్తుతం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడ మా వాళ్ళు దర్శన వసతి ఏర్పాటు చేస్తారు, హాయిగా మీ స్వామివారిని దర్శించుకొని వెళ్ళండి. Thank you very much. ఆ తర్వాత పనులన్నీ చకాచకా జరిగిపోయాయి. ఇంకో రెండు మూడు మీటింగుల తర్వాత చివరికి శ్రీవారికి ఒక కొత్త ఆర్జిత సేవను ప్రవేశపెట్టాలని టీటీడీ బోర్డు ఏకగ్రీవంగా తీర్మానించింది. ఆ సేవలో భాగంగా స్వామివారికి వారానికి ఒకసారి అష్టోత్తర శతనామ పూజ జరపబడుతుంది. ఆ పూజలో స్వామివారి నూట ఎనిమిది పేర్లను ఒక్కొక్కటిగా పఠిస్తూ షేక్ మస్తాన్ కుటుంబం సమర్పించిన ఒక్కొక్క బంగారు తామర పువ్వును పూజారులు స్వామివారి పాదాల మీద ఉంచుతారు. టీటీడీ ఈ ఆర్జిత సేవలను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్వామివారి స్వర్ణోత్సవ కానుకగా ప్రవేశపెట్టింది. శ్రీవారి పట్ల షేక్ మస్తాన్ కుటుంబానికి ఉన్న గొప్ప భక్తి వలన స్వామివారికి ఒక కొత్త ఆర్జిత సేవ ప్రారంభం అవటమే కాకుండా ఆ కుటుంబం వలన టీటీడీ బోర్డుకు కూడా తమ స్వర్ణోత్సవ సంవత్సరాన్ని తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా జరుపుకునే ఒక గొప్ప సదవకాశం లభించింది.
గత ముప్పై సంవత్సరాలకు పైగా ప్రతి మంగళవారం స్వామివారికి జరపబడే ఈ సేవలో ఇప్పటికీ షేక్ మస్తాన్ ఇచ్చిన బంగారు తామర పూలనే వాడతారు. కాలక్రమేణా ఈ సేవ భక్తుల్లో ఎంతో ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. మొదట్లో ఈ సేవను అష్టాదళ స్వర్ణ పద్మ పూజ అని పిలిచినా ఇప్పుడు అది అష్టాదళ పాద పద్మారాధన సేవ మారింది, ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది.